మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
పునరావాసం అన్నారు. మీరు మాటలకే పరిమితమవుతారు, మేము అమలు చేసి చూపెడతాం. మాది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రజలతో ఎన్నుకోబడి డెమోక్రటిక్గా పరిపాలన చేసే ఆలోచనతో ఉన్న ప్రభుత్వం కాబట్టి ఎలా మేము ఎలా మూసీ పేదలకు పునరావాసం అని మర్చిపోయిన మీరు ఆర్భాటాలకు అట్టహాసాలకే పరిమితమై మీడియా కాన్ఫరెన్స్లకే పరిమితమైన మీరు పాత నగరానికి కనీసం మెట్రో రానియకుండా అడ్డుపడ్డటువంటి మీరు ఇవాళ దీన్ని కూడా రాజకీయం చేసి కొంతమందిని ప్రేరేపితం చేసి వీడియోల ద్వారా మీ మీద మొత్తం చేయరాని తప్పు చట్టానికి వ్యతిరేకంగా చేస్తున్నాం, ప్రజలందరికీ అన్యాయం చేస్తూ ఉన్నాం, ప్రజలందరినీ రోడ్డు మీద పడేస్తా ఉన్నాం అనేటువంటి మాట చెప్తా ఉన్నారు. ఇది తప్పు. దయచేసి హైదరాబాద్ ప్రజలు గమనించండి. ఇవన్నీ మేము కొత్తగా సృష్టించినటువంటి ప్రకటనలు కాదు. అధికారం కోల్పోయిన తర్వాత ఒక మాట, అధికారంలో ఉన్ననాడు ఒక మాట మాట్లాడే విధానం కాదు ఇది. ఇది ఒకసారి ఇవన్నీ కూడా కాపీలు వాళ్ళందరికీ పంపిస్తా ఉన్నాం, మీ ద్వారా టీవీలో కూడా చూస్తుండొచ్చు. ఇలా మూసీ పేదలకు పునరావాసం పేరుతో పాటుగా మూసీ ఆక్రమణలు తొలగించాడని ఇగో సాక్షాత్తు ఆనాటి ఉన్నటువంటి మంత్రి గారు చెప్పినటువంటి మాటలు ఇవి. నేను తింటే చింతకాయ పుల్లగా, నువ్వు తింటే చింతకాయ తీయగుంటుందా? అంటే మీరు మాటలు ఏదైనా మాట్లాడి విమర్శ చేయడానికి ఏం మాట్లాడితే దాన్ని ఉపయోగించుకుంటే మూడు రకాలుగా మీసు మూసి శుద్ధి, మూసి నిర్వాసితులకు పది, ఇవన్నీ రకరకాల మాటలు మాట్లాడినారు. పోనీ మూసి అభివృద్ధికి సంబంధించిన విషయం లోపల నేను మళ్ళొక్కసారి మూడు రకాలకు సంబంధించిన అంశాలు చెప్తాను. ఇవాళ కూడా మేము ఎవరిని కూడా ఎఫ్టీఎల్ ఉన్నటువంటి వాళ్ళ విషయానికి ఇప్పుడు కూడా ఎక్కడ మాట్లాడతలేము, బఫర్ జోన్ ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఏం మాట్లాడతలేము. ఏ మూసి మీద పూర్తిగా ఆక్రమణకు గురైన వాళ్ళను కూడా నిర్వాసితులుగా అన్యాయంగా అక్రమంగా లేదు, ముందు పునరావాసం కింద ఆ క్షేత్రానికి వెళ్ళేటప్పటికీ వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని, అదేవిధంగా మెప్మా ద్వారా, ఉపాధి హామీ ద్వారా అర్బనైజేషన్లో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద అనేక రకాల అవకాశాలు ఇచ్చే విధంగా కార్యాచరణ తీసుకున్నాం. నేనే స్వయంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఆ డబల్ బెడ్రూమ్లు అన్నీ ఎలా ఉన్నాయో చూడటానికి వెళ్ళినాం. అందులో ఉన్న వాళ్ళని చూస్తే they are very కంఫర్టబుల్గా వాళ్ళ జీవితాలను కొనసాగిస్తూ ఉన్నారు. అవును, బాధ కలుగుతుంది. చాలా కాలంగా మీరు అన్నాను అక్కడ ఉన్నారు, మిమ్మల్ని కూడా మార్పు చేసి ఇంకా అభివృద్ధి రావాలని కోరుకుంటోంది, మీకు ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచన కాదు.
ఆ వాసనలా అక్కడ కంటే మీకు సొంతంగా ఒక ఇల్లు వస్తే మీరు మీ యొక్క వ్యవహారాలు చేసుకోవడానికి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో చేస్తాను. దయచేసి రాజకీయ ప్రేరేపితం చేసేటువంటి ఇటువంటి పగటి వేషగాళ్లతోటి వాళ్ళ ప్రమేయం కాకుండా అనే మాట కోరుతాను. కొద్ది రోజులు ఆర్టీసీ పేరు మీద మహిళలకు ఇస్తే ఆటో కార్మికులకు రాజకీయం చేసే ప్రయత్నం చేసినారు. కొంత ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తే దాన్ని వాయిదా పేరు మీద కొద్ది రోజులు రాద్ధాంతం చేసే ప్రయత్నం చేసినారు. పది సంవత్సరాలు అధికారంలో ఉండి సర్పంచులు నిధులు ఇవ్వకుండా సర్పంచులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంటే మొన్న ఎవరో మాట్లాడుతారు సర్పంచులకు నిధులు కేటాయించమని. అధికారంలో ఉన్నప్పుడు మర్చిపోయినటువంటి వీళ్ళు ఇలా అధికారం బొంగనే ఆ హోష్ నుంచి తప్పిపోయినట్టుగా ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతాను సూటిగా కొన్ని నాలుగైదు ప్రశ్నలు. ఆనాడు రింగ్ రోడ్డు కాంగ్రెస్ పార్టీ నిర్మిస్తే దాన్ని ఏడు వేల మూడు వందల ఎనభై కోట్లకు అమ్ముకున్నది మీరు కాదా? హైదరాబాద్ ప్రజలు ఇది గమనించాలని కోరుతా ఉన్నా. ఇలా ఎందుకు హైదరాబాద్ రింగ్ రోడ్డును ఎన్నికలకు ముందు టెండర్ పెట్టి అప్పనంగా అప్పచెప్పినో దాని మీద ఉన్నటువంటి అనేక ఆరోపణలు వస్తే కూడా ఎటువంటి లేకుండా ఏ విధంగా హైదరాబాద్ రింగ్ రోడ్డును ఇచ్చినో తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా హైదరాబాద్ ప్రజలకు చెప్పాలి. హైదరాబాద్ ప్రజలకు ఒక మణిహారం లాంటి ఆస్తి ఇది ఎవడికో అప్పచెప్పేసినవే ఇరవై ముప్పై ఏళ్ళ కొరకు ఎంత పెద్ద నష్టం జరిగిందో ఒక్కసారి ఆలోచన చెప్పి కోరుతా ఉన్నా. మెట్రో రైళ్లు పొడిగిస్తే అడ్డుకుంటా ఉన్నారు. ఆనాడు ఇదే కేసీఆర్ ఉద్యమ సందర్భాల అసెంబ్లీ ముందు నుంచి ఓనియా ఆపి అక్కడ పడేటువంటి కోటి ఉమెన్స్ కాలేజ్ నుంచి ఓనియా అని ఓల్డ్ సిటీ కూడా ఓనియకుండా అడ్డుకున్నది మేమా మీరా అని అడుగుతా ఉన్నాం ఇవాళ. దాంతో పాటుగా పది సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ తప్ప రెండు వేల పద్నాలుగు వరకు మేము చేసింది తప్ప హైదరాబాద్ ప్రజలకు సంబంధించి ఒక టీఎంసీ వాటర్ అయినా తెప్పించే ప్రయత్నం చేసిర్రా? కృష్ణా కావచ్చు, గోదావరి కావచ్చు, మంజీరా కావచ్చు, సింగూరు కావచ్చు, ఆనాటి నుంచి ఉన్నటువంటి రెండు మూడు నాలుగు టీఎంసీలు ఇచ్చే నిజాం సాగర్, హిమాయత్ సాగర్ కావచ్చు, మీరెన్నడైనా ఒక కనీస ఊహ వరకైనా ప్రణాళిక చేసి హైదరాబాద్ ప్రజల దాహార్తి తీర్చడానికి మీరెన్నడైనా ఏదైనా కార్యక్రమం చేసిరా అని అడుగుతాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.